అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం part one twenty two. Samrat చైత్రికతో, నువ్వు నిజం చెప్పేటట్లయితే ఇంట్లో ఉండు, లేదా ఇంట్లో నుండి, ఆఫీస్ నుండి, జీవితంలో నుండి శాశ్వతంగా వెళ్ళిపో అని కోపంగా అంటాడు. చైత్రిక ఏడుస్తూ, ఎందుకు సామ్రాట్ గారు అంత కఠినంగా మాట్లాడుతున్నారు? నేను నిజం చెప్తే మీరు కావాలని ప్రమాదానికి ఎదురు వెళ్తారు. అవన్నీ మీకు అవసరమా? నాలాంటిది మీ జీవితంలో ఉండకూడదు. నేను మీలాంటి మంచి మనసున్న వ్యక్తికి తగని దాన్ని కాదు, తగిన దాన్ని కాదు. మీ జీవితంలో మంచి అమ్మాయి, మీకు అన్ని విధాలా తగిన అమ్మాయి భార్యగా వస్తుంది. నేను చెప్పేది కొంచెం అర్థం చేసుకోండి ప్లీజ్ అని అంటుంది. సామ్రాట్ కోపంగా, ఈ సోదంతా నాకెందుకు, నిజం చెప్తావా శాశ్వతంగా వెళ్ళిపోతావా అని అడుగుతాడు. చైత్రిక ఏడుస్తూ, నేను ఇంత వివరంగా చెప్తుంటే మీకెందుకు అర్థం కావడం లేదు సామ్రాట్ గారు? మీరు ఏ ప్రమాదంలోకి వెళ్ళకూడదు. అవతల వ్యక్తులు ఎంతకైనా దిగజారిపోయే అతి కిరాతకులు, అది మీకు ఎందుకు అర్థం కావడం లేదు అని అంటుంది. సామ్రాట్, చైత్రిక ఇంకొకసారి అడగను, చెప్తావా వెళ్తావా? ఎస్ are no చెప్పు చాలు, నాకు చాలా పనులున్నాయని కోపంగా అడిగేసరికి చైత్రిక సామ్రాట్ చేయి తీసుకుని తన తల మీద పెట్టుకుని, నేను చెప్పిన విషయం విన్న తర్వాత మీరు ఆవేశంగా ఏ ప్రమాదానికి ఎదురు వెళ్ళను అని నా మీద ప్రమాణం చేసి మాట ఇవ్వండి, అప్పుడే చెప్తాను ఏం జరిగిందనని అని అంటుంది. సామ్రాట్ చేతిని వెనక్కి తీసుకుని, నువ్వు చెప్పు ముందు అని అంటాడు. చైత్రిక శాంతి తనతో చెప్పిందంతా చెప్పి, శాంతి గురించి చెప్పి, తన్ని ఎలా బెదిరించిందో చెప్పి, ప్లీజ్ సామ్రాట్ గారు, మీరు ఆ శాంతి జోలికి కానీ నా గతంలో ఉన్న వాళ్ళ జోలికి కానీ వెళ్ళకండి. నా వల్ల మీకు ఏ ప్రమాదం ఎటు నుండి వస్తుందో అని భయంతో మీకు దూరంగా ఉన్నాను అని అంటుంది. సామ్రాట్, ఆ ప్రమాదం గురించి ప్రాబ్లం సాల్వ్ అయిపోతే నువ్వు నా దగ్గరకు వచ్చేస్తావా ఇంకా ఏం ఆలోచించకుండా అని అడుగుతాడు. చైత్రిక తడబడుతూ, నే నేనెందుకు, మీకు మంచి అమ్మాయి భార్యగా వస్తుంది, నేను మీకు తగిన దాన్ని కాదు అని అంటుంది తలదించుకుని. సామ్రాటు బాధగా, ఎందుకే ఎప్పుడో అయిపోయిన దాన్ని పట్టుకుని నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటున్నావు? నాకు తెలిసి నీ గురించి నాకు ఏ అభ్యంతరము లేదు అనే కదా నిన్ను పెళ్లి చేసుకుంది. మరి అలాంటప్పుడు నీకు వచ్చిన బాధ ఏంటి అసలు? అక్కడ ఏం జరిగిందో నీకు తెలీదు, కానీ త్యాగాలు చేయాలని చూస్తున్నావు అని అంటాడు. చైత్రిక, మీకున్న మంచితనానికి నాలాంటి మలినం అయిపోయిన ఆడది భార్యగా ఎందుకండి? మంచి అమ్మాయిని చూసి, బంధువులు ఉన్న అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటే మీకు అన్ని బంధుత్వాలు ఉంటాయి, అన్ని ప్రేమలు దొరుకుతాయి. నాలాంటి గతం మర్చిపోయిన అనాథ మీకెందుకు అని అనగానే సామ్రాట్ కోపంగా చైత్రిక అని గట్టిగా అరిచి, ఎందుకే నీకై నువ్వు అన్నీ ఊహించుకుని నిన్ను నువ్వు తక్కువ చేసుకుని మాట్లాడి కోపం తెప్పిస్తావు అని నేను నిన్న నీ గతంలో అదే నువ్వు అనుకుంటున్న శాంతి చెప్పిన ప్రమాదాన్ని కలిసి వచ్చాను అని అంటాడు. చైత్రిక, ఎందుకు సామ్రాట్ గారు నా మీద మీకు అంత ప్రేమ, నా కోసం మీరు ఏమైనా చెప్పేస్తారా? నాకు ప్రమాదం ఉందని మీకు తెలిసిందే ఇప్పుడు, అలాంటిది నిన్న వెళ్ళి కలిశారా మీరు? ఎందుకు నాకు ఇలాంటివన్నీ చెప్పి నన్ను మీ భార్యగా పక్కనే పెట్టుకుని ప్రమాదం కోరి తెచ్చుకుంటారు? నేను మీ లైఫ్లో ఉంటే ఆ శాంతి ఖచ్చితంగా నా గతంలో నా జీవితాన్ని నాశనం చేసిన వాళ్ళకి మన గురించి చెప్పేస్తుంది. నాతో పాటు మీరు, అన్నయ్య, వదిన అందరూ ఈ ప్రమాదంలో పడతారు. అది మీకు ఎందుకు అర్థం కావడం లేదు అని అడుగుతుంది ఏడుస్తూ. చైత్రిక అలా ఏడుస్తుంటే సామ్రాట్కి బాధగా అనిపించి తను చేపట్టుకుని తీసుకువెళ్ళి గోపి ఉన్న రూమ్ తాళం తీసి ఫోర్స్గా డోర్ ఓపెన్ చేస్తాడు. లోపల ఉన్న గోపి డోర్ అంత ఫోర్స్గా ఓపెన్ అవడంతో తన్ని కొడతారేమో అనే భయంతో రూమ్లో ఒక మూలకు వెళ్ళి గోడ కానుకుని కూర్చుని చూస్తూ ఉంటాడు భయంగా. సామ్రాటు చైత్రికను తీసుకొచ్చి గోపి ముందు నిలబెట్టగానే గోపి చైత్రికను చూసి గుర్తుపెట్టి ఆశ్చర్యంగా సామ్రాట్ వంక చూస్తూ, సార్ మాధవి, మా మాధవి అని అంటాడు. సామ్రాట్ కోపంగా చూస్తుంటే గోపి స్పీడ్గా వచ్చి చైత్రిక కాళ్ళు పట్టుకుని, మాధవి నన్ను క్షమించు, ఆ రోజు నిన్ను బలవంతం చేయబోయాను, అది నా తప్పే, దానికి నన్ను క్షమించు, ఆ సార్ని కొట్టొద్దని చెప్పు ప్లీజ్, ఆ వయసులో తాగి చేసిన తప్పది, ఆ ఇంకెప్పుడు ఎవరి జోలికి వెళ్ళను, చెడు అలవాట్లు మానేసి బుద్ధిగా పనిచేసుకుని బతుకుతాను, నన్ను క్షమించి ఆ సార్కి వదిలేయమని చెప్పు మాధవి అని ఏడుస్తూ చైత్రిక కాళ్ళు పట్టుకుని అడుగుతుంటే చైత్రిక సామ్రాట్ వంక గోపి వంక అయోమయంగా చూస్తూ ఉంటుంది. సామ్రాట్, ఏంటి అలా చూస్తున్నావు? నీ గతంలో ఏదో ప్రమాదం ఉందని శాంతి చెప్పిందని, అది నాకు అక్షర్కి అభయ్కి కూడా ప్రమాదం అని అన్నావు కదా, ఇదే ఆ ప్రమాదం. నేను నిన్న కలిశాను అంటే నమ్మలేదుగా, ఇప్పటికైనా నమ్ముతావా అని అడుగుతాడు. చైత్రిక ఆశ్చర్యంగా, అసలు ఇతను మీకెక్కడ దొరికాడు అని అడిగి, నా జీవితాన్ని నాశనం చేసింది వీడేనా అని అడుగుతుంది. సామ్రాటు అక్కడే ఉన్న కుర్చీ మీద కూర్చుంటూ అసలు ఏం జరిగిందో చెప్పరా అని అంటాడు. గోపి చైత్రిక గతమంతా చెప్పగానే చైత్రిక, అంతా విన్నాక నోటి మీద చెయ్యి అడ్డం పెట్టుకుని కళ్ళు పెద్దవి చేసి చూస్తూ కళ్ళ వెంట నీళ్లు కారుతుండగా, సామ్రాట్ గారు అంటే నా గతంలో నాకేమీ జరగలేదా, నేను మామూలుగానే ఉన్నానా అని అడుగుతుంది. సామ్రాట్ అదే కదా వాడు చెప్పేది, నీ మీద ఎటువంటి అఘాయిత్యం జరగలేదు, నీకేమీ అవ్వలేదు, నువ్వు కన్యగానే ఉన్నావు అని చెప్పి, ఇప్పటికైనా నన్ను నమ్ముతావా లేక ఇది కూడా అబద్ధమని శాంతి చెప్పిందే నిజమని అంటావా అని అడుగుతాడు. చైత్రిక సామ్రాట్ని గట్టిగా హగ్ చేసుకుని, thank you సామ్రాట్ గారు, thank you so much, నా మనసులో ఉన్న భారం అంతా దిగిపోయింది అంటూ గట్టిగా ఏడ్చేస్తుంది. అప్పుడే అక్కడికి వచ్చిన అక్షర సుధాకర్ గారు సామ్రాట్ను చూస్తే సామ్రాటు అంతా తెలిసింది అన్నట్లు కళ్ళార్పుతాడు. అక్షర చప్పట్లు కొడుతూ లోపలికి వస్తూ, బాగుందమ్మా మరదలా, ఇంట్లో నుండి వెళ్ళిపోవడం నీ ఇష్టమే, రావడం నీ ఇష్టమే, మా మీద అభాండాలు వేయడం నీ కూడా నీ ఇష్టమే, అన్నీ నీ ఇష్టమేనా అని అడుగుతుంది. చైత్రిక సామ్రాట్ను వదిలి వెళ్ళి అక్షర కాళ్ళు పట్టుకుని ఏడుస్తూ, నన్ను క్షమించు వదిన, శాంతి చెప్పిన మాటలకి భయం వేసి మీకు ఏ ప్రమాదం వస్తుందో అని మీ నుండి దూరంగా ఉండడానికి అనరాని మాటలు అన్నాను అని ఏడుస్తుంటే అక్షర వెనక్కు జరిగి చైత్రికను పైకి లేపి, ఏంటి చిట్టి ఈ పిచ్చి పనులు అని అంటుంది. చైత్రిక అక్షర్ని హగ్ చేసుకుని, పిచ్చి పనులు కాదు వదిన, మీ మధ్య ఉన్న మీ బంధం ఎలాంటిదో తెలుసు కూడా నా మీద మీకు విరక్తి కలగాలి అని అలాంటి మాటలు అనాల్సి వచ్చింది వదిన, నన్ను క్షమించు, నేను చేసింది దేనికోసమైనా తప్పు తప్పే అని అక్షర్ని వదిలి అక్షర చేతులతో తన చెంపల మీద కొట్టుకుంటుంటే అక్షర చేతులు వెనక్కి తీసుకుని, పిచ్చి చిట్టి, నువ్వు శాంతితో మాట్లాడటం సామ్రాట్ చూసి మా అందరికీ చెప్పాడు, నువ్వు కావాలనే అలా అంటున్నావని మా అందరికీ తెలుసు అని అంటుండగానే సామ్రాట్, చైత్రిక వీడికి నువ్వేమన్నా పనిష్మెంట్ ఇస్తావా అని అడుగుతాడు. చైత్రిక గోపి వంక చూసేసరికి గోపి చైత్రిక తన మీద కోపంతో తన్ని ఏం చేస్తుందో అన్న భయంతో వణుకుతూ ఉంటాడు. చైత్రిక, వదిలేయండి సామ్రాట్ గారు, వాడు చూడండి భయంతో ఎలా వణుకుతున్నాడు, మీరు చెప్పే వరకు వీడు ఎవడో కూడా నాకు తెలియదు, కానీ నాకు జరిగిన మంచి ఏంటి అంటే వీడి వల్ల నా జీవితం నాశనం అవ్వలేదు, నాకు నిజం తెలిసిందంతే చాలు అని వీడు ఆ రోజు అలా చేయడం వల్లనే ఏమో నా జీవితంలోకి ఇంత మంచి మనుషులు, అమ్మ నాన్న అన్న వదిన మామ భర్త అని అందరూ మంచివాళ్ళు వచ్చారు నా జీవితంలోకి, వాడు చేసిన మేలు ఇదొక్కటే అని అనగానే గోపిక చైత్రికను చూస్తూ చేతులెత్తి దండం పెడుతూ, నన్ను క్షమించు అని అంటాడు ఏడుస్తూ. సామ్రాట్ గోపి కట్లు విప్పేసి షర్టు కాలర్ పట్టుకుని పైకి లేపి, నీ జీవితంలో ఇంకొక అమ్మాయి వంక అమ్మాయి జోలికి వెళ్ళినట్లు తెలిసిందా ఆ క్షణమే నేను నిన్ను చంపేస్తా అని సీరియస్గా చెప్తాడు. గోపి సామ్రాట్ మాటలకు భయపడుతూ, లేదు సార్, ఇంకెవ్వరి జోలికి వెళ్ళను, చెడు అలవాట్లు కూడా మానేస్తాను అని చెప్తాడు. సామ్రాట్ కొంత డబ్బు తీసి గోపి చేతిలో పెడుతూ, ఇక్కడ నుండి వెళ్ళిపో, మళ్ళీ నా భార్య జోలికి వచ్చినా అసలు ఈ చుట్టుపక్కల ఎక్కడన్నా కనపడ్డా ప్రాణం తీసేస్తా అని చెప్తాడు. గోపి అక్కడున్న వారందరికీ దండం పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. గోపి వెళ్ళిపోగానే సామ్రాట్, నాన్న అక్షర పదండి, ఆ మేడం గారు మనకి దూరంగా ఉంటారంట, ఆవిడ అనాథ అంట, ఆవిడ నన్ను నా మాటల్ని నమ్మదంట, నేను తన్ను వదిలేసి పెద్ద ఫ్యామిలీ ఉన్న మంచి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంట, నేను ఇంకా అలాంటి అమ్మాయిని వెతుక్కునే పనిలో ఉండాలి, నాన్న నాకు అలాంటి మంచి సంబంధాలు చూడండి అని నొక్కి చెబుతూ బయటకు వెళ్ళిపోతాడు. ఆ మాటలు విన్న అక్షర చైత్రిక వంక కోపంగా చూసి బయటకు వెళ్ళిపోతుంది. సుధాకర్ గారు చైత్రికను చూస్తూ, ఏంటి చిట్టి ఇది అని అడుగుతారు. చైత్రిక ఏడుస్తూ, ఏం చేయను మామ, ఆ శాంతి అలా భయపెట్టేసింది నన్ను, అందుకే నేను వీళ్ళ జీవితాల్లో ఉండకూడదు అని అలా మాట్లాడాను తప్ప ప్రేమ లేక కాదు మామ అని సుధాకర్ గారిని హ్యాక్ చేసుకుని ఏడుస్తుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.